అందరికీ నమస్తే అండి. ఇవి మొగల పొదలండి. ఈ మొగల పొదలు ఏం చేస్తామంటే ఇప్పుడు అందులో మొగల పొదల్లోనే మొగల కొమ్ములు అని ఉంటాయండి. ఆ కొమ్ములన్నీ కూడా ఇక్కడ మొలుస్తాయి. మొగల పొదల్లోనే తీసుకురావాలి అక్కడి నుంచి. చూడండి, అదంతా మొగల పొదలు అన్న అడవి అండి. మొగల పొదలు అంటే ఇవేనండి. చాలా బాగుంటాయి చూడండి. చుట్టుపక్కల అయ్యానండి. అదొక అడవి టైప్లో ఉంటుందండి. ఆ లోపల అంతా చాలా భయంకరంగా ఉంటుంది చూడండి. అదొక గృహ టైప్లో ఉంటుంది లోపల. ఇదంతా బయట కాబట్టి ఎలా ఉంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా చీకటిగా ఉంటుంది చూడండి. లోపల కూడా చూడండి ఒకసారి గృహంలా ఉంటుంది. అంతా చాలా చక్కగా ఉంటుంది లోపల. ఎంత పగటాలు డే టైం తీసిందండి ఇది. పగటాలు వెళ్ళినా సరే అది లోపలికి వెళ్ళేసరికి చీకటి అయిపోద్ది. చూడండి, వాటికి ఏలబడుతున్నాయి చూడండి. ఇవన్నీ కొమ్ములండి. వాటిలోంచి తీసిన కొమ్ములండి ఇవి. ఇవన్నీ ఒకటొకటిగా అక్కడక్కడ అక్కడక్కడ తీసినవండి ఇవి. అందులో లోపలికి వెళ్ళి కొట్టుకొచ్చినవి అవి, కొట్టు నరుక్కొచ్చినవి ఏలబడుతుంటాయి. అవి దేనికి ఉపయోగిస్తారనేది తర్వాత చెప్తానండి లాస్ట్ని. చూడండి, మీరు అలా వీడియో చూస్తూ ఉండండి. అది లోపల వాటికి ముళ్ళు కూడా ఉంటాయండి. లోపలికి వెళ్ళి చాలా కష్టం కూడా అండి. చూడండి ఎలా ఏలబడుతున్నావు అవన్నీ. అవి ఏలబడినవన్నీ కూడా తీసుకురావాలండి. లోపలికి భూమిలోకి వెళ్ళిపోతే పనిచేయవు. అలాగని పైకి ఉన్నా సరే మనకు అందవండి. చూడండి, పైకి వెళ్ళిపోయినా సరే మనకు అందవు. అవి ఏడబడి మనకు అందవండి, అవి పనిచేయవు. అలాగని భూమిలోకి వెళ్ళినవి కూడా పనిచేయవు. భూమిలోకి వెళ్ళినవి కూడా వేస్ట్ అనండి అవి. అది చూడండి, ఒకటి చూడండి చూపిస్తున్నాము. అవి ఏలబడి ఉంది కదండి, అటువంటివి మనం తీసుకోవాలండి. అది చాలా కష్టమైంది. దానికి ముళ్ళులు కూడా ఉంటాయండి, చూసుకొని. పాములు కూడా ఉండొచ్చు, ఎందుకంటే మొగల పొదలు అంటే పాములకు చాలా ఇష్టం. అవి కొట్టుకొచ్చి మొత్తం నరుక్కొచ్చిన తర్వాత పై ఉన్న తొక్కని చీరేయాలండి అలాగా కత్తితోని. అంటే నాకు వీడియో పట్టుకునే వాళ్ళు ఎవరు లేక నేను అలా చూపించానండి. సమయానికి ఏం పట్టుకెళ్ళలేదు. కత్తితో చీరాలని చెప్పేసి నేను అలాగా చూపిస్తున్నాను. నేను పై తొక్క అంతా చీరేయాలి చూడండి.
చూడండి మొత్తం వీడియో చూడండి ఒకసారి. పక్కన ఇంకా కొన్ని ఉన్నాయి, కొన్ని చీరాను, కొన్ని చీరాల్సి ఉంది. చీరేసిన తర్వాత ఇలాగ ఎండబెడతారండి. చీరిన తర్వాత మొత్తం ఇలాగ ఎండబెడతారు. ఏమి డాబా మీదైనా ఎక్కడైనా ఆరబెట్టచ్చు. పచ్చి మీద ఉన్నప్పుడు వెడల్పుగా ఉంటాయండి. అవి మొత్తం ఆరాలి. ఒక రోజు 2 రోజులు ఆరాలండి బాగా. ఎండలో బాగా ఆరితేనే అవి దానికి ఇదిగా ఉంటుంది. మనం లేదంటే పచ్చి అంతా ఉండిపోద్దండి. ఆరబెట్టిన తర్వాత ఇలా ఉంటాయండి, సన్నంగా అయిపోతాయి. ఆరబెట్టే ముందు వెడల్పుగా ఉంటుందండి. ఆరబెట్టిన తర్వాత ఇలా లాగేస్తుందండి. లాగేసిన తర్వాత ఇలా రంగు వేస్తామండి. రంగు వేసిన తర్వాత ఇలా చేటకు కడతామండి. సబ్స్క్రైబ్ చేయండి.